హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు శనివారం రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో ఇంకా ఈరోజు అయితే ఉదయం కరెక్ట్గా 4 గంటలకు లేచాను ఎర్లీ మార్నింగ్. సో డైలీ కూడా ఈ కార్తీక మాసం నెలలో నేను ఎర్లీగానే లేచేస్తున్నాను లేండి. పనులు ఉన్నాయి, అలాగే పూజలు ఉన్నాయి, ఇంకా మంచిగా పూజలు చేసుకుందామని చెప్పేసి ఇంకా తొందరగానే లేచేస్తూ ఉన్నా. ఇంకా హౌస్ అంతా కూడా నిన్నే శుభ్రం చేసేసుకొని పూజ గది కూడా నిన్నే క్లీన్ చేసేసుకున్నానని చెప్పాను కదా. ఈరోజు ఏకాదశి పూజ మంచిగా చేసుకొని గుడికి వెళ్ళాలని చెప్పేసి, ఇంకా అలాగే ఇంక ఈరోజు ఉపవాసం కూడా ఉందాం అనుకుంటున్నా. సో ఈరోజు పొద్దున్న నుంచి ఇంకా నైట్ వరకు ఉందామనేసి అయితే అనుకుంటున్నాను అనమాట. నా వల్ల ఎంత అయితే అంత అండి, అంటే పర్టికులర్గా ఇలానే ఉండాలి అన్నట్టు కాకుండా నా వల్ల ఎంతసేపు అయితే అంతసేపు అయితే ఈరోజు అంతా ఉందాం అనుకుంటూ ఉన్నా. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఎర్లీగా లేచేసి దాని తర్వాత అయితే పూజకంతా రెడీ చేసుకుంటున్నా. నాకు కరెక్ట్గా 6:30కి అంతా కూడా పూజ కంప్లీట్ అయిపోవాలనేసి నేను అనుకున్నాను అనమాట. ఇంకా అలాగే చేస్తూ ఉన్నాను. సో ఇంక ఇక్కడ వచ్చేసరికి నైవేద్యం రెడీ చేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసరికి మనము సోమవారం రోజు నారికేల దీపం పెట్టున్నాం కదా ఇంట్లో. సో అప్పుడు మనం ఆ ప్లేట్లో బియ్యం వేస్తాం కదా నారికేల దీపం పెట్టడానికి, ఆ బియ్యంని ఏం చేయాలని చెప్పేసి కూడా కొంతమంది అడిగారనమాట. సో ఆ బియ్యాన్ని వచ్చేసరికి మనము ఈ విధంగా నైవేద్యం వండి అంటే ప్రసాదం లాగా చేసి శివుడికి సమర్పించుకోవాలి. సో ఇంకా నారికేల దీపం పెట్టిన తర్వాత మనం దీపం వెలిగించే కొబ్బరికాయని, దాని దగ్గర పెట్టిన పువ్వులు ఇవన్నీ కూడా తీసుకెళ్ళి పారే నీళ్ళల్లో కానీ తొక్కని ప్లేస్లో కానీ వేసేసుకోవాలి. అండ్ ఇంకా మనము బెల్లం పెట్టి కొబ్బరి చుప్ప ఇంకోటి ఉంటుంది కదా, అందులో బెల్లం పెట్టి ప్రసాదంగా పెట్టుంటాం కదా, అది మనం తినొచ్చు అనమాట ఇంట్లో ఉన్న వాళ్ళు. ఇంకా మనం అక్కడ తీర్థాల కిందకి కొబ్బరికాయ కొట్టిన తీర్థాలు పెట్టుకుంటాం కదా, అవి మనం ఇంట్లో ఉండే వాళ్ళంతా కూడా తాగొచ్చు అనమాట. సో ప్రసాదం లాగా తీసుకొని ఇంకా ఆ బియ్యాన్ని మాత్రం నేను ఈరోజు ఏకాదశి రోజు చేసేద్దామని చెప్పి అలాగే పెట్టేసున్నాను. ఇంకా ఏకాదశి రోజు అయితే చేస్తూ ఉన్నా. చేసి ఇంకా పిండి దీపాలు కూడా రెడీ చేసుకోవాలన్నమాట. ఈరోజు అయితే శివుడికి అలాగే వెంకటేశ్వర స్వామికి నేను పిండి దీపాలు అయితే పెట్టుకుందాం అనుకుంటూ ఉన్నాను. ఇంకా ఈ తొలి ఏకాదశి అనేది చాలా స్పెషల్గా చేసుకుంటూ ఉంటారు చాలామంది. నేను ఏకాదశిని అంటే ఇంతకుముందు ఎప్పుడు కూడా పెద్దగా ఫాలో అయ్యి అంటే ఉపవాసాలు అవి ఉండింది ఏం లేదు. నార్మల్గా ఏకాదశి అంటే ఇంట్లో పూజ నిత్య దీపం చేసుకోవడమే. అండ్ శనివారం విశిష్టంగా అనుకొని ఆ రోజు పిండి దీపాలు కానీ అట్లా పెట్టుకుంటూ ఉంటాను అనమాట ప్రత్యేకమైన రోజుల్లో. సో అట్లా ఇంకా నేను రీసెంట్ టైమ్స్లోనే ఈ తొలి ఏకాదశి కథ అనేది నేను విన్నానమాట. అంటే దీని విశిష్టత ఏంటని చెప్పేసి నాకు చాలా బాగా అనిపించింది. సో మనకేంటంటే పూర్వంలో మురాసురుడు అనే రాక్షసుడు ఇంద్రుని ఓడించి దేవతలకు కడగండ్ల పాలు చేస్తున్నప్పుడు శ్రీ మహావిష్ణువు కొన్ని వేల సంవత్సరాలు అసురుడితో పోరాడి అలసిపోయినప్పుడు ఆయన నిద్రపోతారనమాట. అంటే అలసిపోయి అప్పుడు శ్రీ మహావిష్ణువు స్వేదం నుంచి ఏకాదశి అనే ఒక శక్తి ఆవిర్భవించి మురాసురుడితో యుద్ధాన్ని చేసి సంహరిస్తుంది. సో అప్పుడు సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఏకాదశి దేవతకు పేరు మీద ఒక తిథిని ఏర్పాటు చేసి ఆ రోజు తనని పూజించిన వారికి మోక్షాన్ని అనుగ్రహిస్తానని వరం ఇస్తారు. సో అట్లా మనకి సంవత్సరానికి 24 ఏకాదశులు ఏమో వస్తాయి. అలాంటప్పుడు ప్రతి ఏకాదశికి ఒక విశిష్టత ఉంటుందన్నమాట. ఆషాఢ మాసంలో తర్వాత శుక్లపక్ష ఏకాదశి, తొలి ఏకాదశి అని కూడా అంటూ ఉంటారు కదా, అట్లా అనమాట. సో నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నానండి. ఆ రోజు నుంచి సూర్య భగవానుడు తన గమనాన్ని ఉత్తర దిశ నుంచి దక్షిణ దిశకు మరలిస్తాడు. సో అట్లా దక్షిణాయనం ఆ రోజు నుంచి ప్రారంభమవుతుంది. అలాగే శ్రీ మహావిష్ణువు యొక్క యోగ నిద్రకు ఉపక్రమించే రోజు. ఈ రోజు నుంచి కరెక్ట్గా 4 నెలలు తర్వాత కార్తీక శుక్ల ఏకాదశి నాడు స్వామి యోగ నిద్ర నుంచి మేల్కొంటారు. ఆ యోగ నిద్ర అనగా రాత్రి వేళలు ఎక్కువగా ఉండటం. శ్రీ మహావిష్ణువు కాలస్వరూపుడు, స్థితికారకుడు, సాక్షాత్తు సూర్య భగవానుడు అనమాట. సో అలాంటప్పుడు నిద్ర లేచేటప్పుడు మనం హారతి ఇచ్చి లేపాలి అనేది ఏకాదశి రోజు స్పెషల్ అనమాట, అంటే ప్రత్యేకమైనది. సో అట్లా అందరూ కూడా ఆ రోజు ఉదయాన్నే అంటే ఎర్లీ మార్నింగే బ్రహ్మముహూర్తంలో పూజలు చేసి హారతి ఇచ్చి నిద్ర లేపడం అనమాట. సో అట్లా నాకు తెలిసినంత వరకు అయితే నాకు చెప్తున్నాను అనమాట. సో చాలా బాగా అనిపించిందండి. ఎందుకో వింటుంటే ఇంకా ఇంకా విందామా అనిపిస్తూనే ఉన్నిందనమాట. ఇంకా అట్లా ఈరోజు ఎలాగైనా సరే నేను మంచిగా పూజ చేసుకొని ఉపవాసం ఉండాలి, గుడికి వెళ్ళి రావాలి, పిండి దీపాలు పెట్టుకోవాలని చెప్పేసి అయితే చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నానన్నమాట. సో అందుకే ఈరోజు మార్నింగ్ అసలు రాత్రంతా నిద్రే పట్టలేదు నాకు, ఎప్పుడెప్పుడు తెల్లారిపోతుందా లేచి పూజలు చేసుకుందామా అని చెప్పి. వన్స్ ఒకసారి మనం ఇలాంటి వాడికి అడిక్ట్ అయిపోయాము అంటే ఇంకా ఖచ్చితంగా చేసుకుంటూనే ఉంటామన్నమాట ఇలాంటివన్నీ. బట్ నేను నార్మల్గా ఎక్కువగా ఇలాంటివన్నీ కూడా చెయ్యను, కానీ నాకు ఆ రోజు మంచి విశేషం ఉంది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫాలో అయ్యి చేసుకుంటూ ఉంటాను. బట్ నార్మల్గా పూజలు అయితే ఖచ్చితంగా చేసుకుంటాను. ఇంకా అట్లనే నైవేద్యం అవన్నీ కూడా రెడీ చేసేసానండి. దాని తర్వాత అయితే ఇంకా తులసికోట దగ్గర ఉసిరి దీపాలు పెట్టుకుంటూ ఉన్నా. ఇంక ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కూడా తులసికోట దగ్గర ఉసిరికాయ దీపాలు పెట్టుకోండి, చాలా చాలా మంచిది. నేనైతే ఈరోజు 5 ఉసిరికాయ దీపాలు అయితే పెట్టుకొని పూజ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా తులసికోట దగ్గర దీపారాధన చేసేసుకొని దాని తర్వాత అయితే ఇంకా ఇంట్లో పూజ అనేది చేసుకుంటూ ఉన్నా. ఇంట్లో కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది అనమాట ఈరోజు, ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి అలాగే శివుడికి పిండి దీపం పెట్టుకున్నాను. అలాగే ఇంకా అష్టోత్తర నామాలు, అమ్మవారి అష్టోత్తర నామాలు, వెంకటేశ్వర స్వామి నామాలు, తర్వాత శివుడికి సంబంధించి ఇవన్నీ కూడా నేను బుక్ ఉంది కదా ఇంట్లో, సో అందులో చూసి అయితే నేను చదువుకుందామని చెప్పేసి ఇంకా ఫస్ట్ తులసికోట దగ్గర పూజ చేశానండి. ఈరోజైతే చెప్పాను కదా, నాకు చాలా స్పెషల్గా అనిపించింది, అసలు ఒక ప్రత్యేకమైన పండుగ అనిపించింది అనమాట. నిజంగా మనం ఒకటి ఫాలో అయ్యాము అంటే దాని వెనుకున్న ప్రత్యేకతను మనకు తెలిసిందంటే చాలా బాగా అనిపిస్తుంది. అండ్ నేనైతే ఈరోజు ఎంత మంచిగా ఇంట్లో తెల్లారేసరికంటే ఒక 6:30కంతా పూజ చేసేసుకొని కీలపట్ల గుడికి వెళ్ళి అక్కడ పిండి దీపం పెట్టుకొని దర్శనానికి వెళ్ళేసి ఆ గోవిందుని చూసుకొని అసలు దర్శనం చేసుకొని వస్తే తిరుమలకి వెళ్ళినంత ఫీలింగ్ వచ్చింది నాకు.
సో ఇంక ఇక్కడైతే తులసిమాల వేశానమాట స్వామివారికి, చూసారు కదా. సో తులసిమాల వేయగానే ఎక్కలేని కళ వచ్చేస్తుంది. అండ్ చక్కగా నేను పిండి దీపాలు పెట్టుకొని ఇంకా అష్టోత్తరనామాలన్నీ కూడా పారాయణం చేసుకొని ఇంక ఇక్కడ పూజ అనేది కంప్లీట్ చేసేసుకొని హారతి కూడా ఇచ్చేసానండి. ఇంకా నైవేద్యం కూడా చేశాను కదా, పరమాన్నం అయితే చేసేసి పెట్టుకున్నాను. ఇంకా తాంబూలము తర్వాత బెల్లం కూడా సమర్పించుకున్నా ఈరోజు నైవేద్యం కిందకి. మనం మామూలుగా ఏం ప్రసాదం చేసేంత టైం లేదనుకున్నప్పుడు బెల్లం పెట్టేసుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. సో ఓకేనా. సో ఈ విధంగా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు ఎలా అనిపించింది మా ఇంట్లో పూజ అనేది కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ ఇంక ఇప్పుడు వచ్చేసరికి టెంపుల్కి అయితే వెళ్ళాలన్నమాట. ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించేసి దాని తర్వాత అయితే ఇంక నేను మా వారు వెళ్ళాలండి. పిల్లలకి ఇంకా లీవ్ పెట్టడానికి లేదనమాట. అండ్ మెయిన్గా పెద్దమ్మాయి 10th కాబట్టి అస్సలు ఇంకా లీవ్ పెట్టే ఛాన్సే లేదు. యాక్చువల్లీ మేము ఊరికి కూడా వెళ్ళాలన్నమాట. మా మరిది వైఫ్ డెలివరీ అయ్యింది, సో పాప పుట్టింది. అండ్ మేము వెళ్ళాలి, కానీ అక్కడ చూసుకురావడానికి కూడా వెళ్ళలేకపోతున్నాం అనమాట. నేనేం ఫ్రీగానే ఉన్నాను, మా వారు కూడా ఫ్రీగానే ఉంటారనమాట, లీవ్ అయితే తీసుకుంటారు. బట్ పిల్లల విషయంలో మెయిన్గా పెద్దమ్మాయి 10th కాబట్టి ఇంకా తనను వదిలి వెళ్ళలేక, ఇంకా తనకి లీవ్ పెట్టలేక, ఇంకా అందుకని చెప్పేసి వెయిట్ చేస్తూ అనమాట. ఎప్పుడెప్పుడు వెళ్ళి చూద్దామా మా కూతుర్ని అనిపిస్తూ ఉంది. సో ఇంకా బయలుదేరి కీలపట్ల వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇంకా వచ్చి ఇంక ఇక్కడ పిండి దీపాలు అయితే పెడుతున్నానండి. చాలా కోపం వచ్చేసింది నాకైతే, ఎందుకంటే కోతులు ఉన్నాయన్నమాట అక్కడ. అసలు అక్కడ కూర్చొని పెట్టడానికి కూడా లేదు, బాగా తేమ అయిపోయింది. ఇంక అట్లనే నేను ఏదోలాగా పెట్టానన్నమాట. పెడుతుంటే అప్పటికే వచ్చి కొబ్బరికాయ లాగేసుకోవడం, పిండి దీపాలు లాగేయడం, ఆకులంతా లాగేయడం అట్లా చేస్తూ ఉన్నాయి. భలే చిరాకు అనిపించింది, ప్రశాంతంగా దీపాలు వెలిగించుకోవడానికి కూడా లేదని. నేనైతే ఇంటి దగ్గర నుండి పిండి దీపం చేసుకొని వెళ్ళున్నాను. ఇంకా తర్వాత తమలపాకుల్లో పిండి దీపం పెట్టి 365 ఒత్తులు అయితే వెలిగించాను అనమాట నువ్వుల నూనెతోటి. అండ్ నువ్వుల నూనెతోటి చాలా మంచిది, అంటే మనకి ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా పోతాయి కదా, అందుకని చెప్పి వెలిగించుకొని వచ్చాను. ఇంక ఇది ఈవినింగ్ అనమాట. గుడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత నేను ఒక 10:30కి ఏమో మేము గుడి నుండి ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలకి లంచ్ ప్రిపేర్ చేసి వాళ్ళకి పంపించేశాను. సో ఈరోజు లంచ్ వచ్చేసరికి ఆనియను, తెల్లగడ్డ ఏది కూడా యూజ్ చేయకుండా నార్మల్గా లెమన్ రైస్ అయితే చేసేసానండి. ఇంక ఇక్కడ దేవుడి దగ్గర పెట్టున్నాం కదా పొద్దున ఆ ప్రసాదాలు అనమాట, వాటిని కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. సాయంత్రం పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత మళ్ళీ అందరం కలిసి తిందామని చెప్పేసి. అండ్ మనం దేవుడికి పెట్టే ప్రసాదం పాడవకూడదు, ఖచ్చితంగా మనమే తినాలి. ఇంకా వంటంతా చేసి ఇంట్లో పనంతా చేసి కిచెన్ అంతా క్లీన్ చేసేసాను. బట్టలు కూడా ఉంటే మెషిన్కి వేసాను అనమాట. ఇంక ఇవన్నీ కూడా తీసుకెళ్ళి ఆరేయాలి. ఇంక వీటన్నిటిని కూడా నేను టచ్ చేశాను. పొద్దునుంచి ఇంట్లో పనులు అవన్నీ చేశాను కాబట్టి ఇంకా సాయంత్రం దీపారాధన చేసేటప్పుడు స్నానం చేసుకున్నాను. సో స్నానం చేసేసుకొని ఇంక నేను ఇప్పుడైతే సాయంత్రం పూజ చేసుకోవడానికి అయితే రెడీ అవుతున్నాను అనమాట. చక్కగా జడ వేసేసుకొని మల్లె పువ్వులు ఉన్నాయి, సో వాటిని కూడా పెట్టేసుకుంటున్నా. ఇంకా సాయంత్రం పూజే కదా అని చెప్పేసి నేను సింపుల్గా డ్రెస్సే వేసేసుకున్నానండి.
సో ఇంకా ఈ విధంగా అయితే నేను ఇంకా డ్రెస్ వేసేసుకొని రెడీ అయిపోయాను. ఇంకా వెళ్ళేసి అయితే ఇంకా దీపం వెలిగించుకోవాలి. సాయంత్రం అయిపోయింది. 6కంతా నేనైతే ప్రతిరోజు కూడా పూజ చేసేసి గుమ్మం దగ్గర అయితే దీపారాధన చేసేసుకొని దీపాలు వెలిగించి పెట్టేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే వెళ్ళి పూజ చేసేస్తాను, చూస్తూ ఉండండి. అండ్ మీరందరూ కూడా ఏకాదశి ఉపవాసాలు ఉన్నారా, అలాగే ఏకాదశి రోజు పూజలు ఎలా చేసుకున్నారు అని చెప్పేసి అయితే కామెంట్స్ షేర్ చేయండి. ఇంక ఇక్కడైతే నేను పూజ అనేది చేస్తూ ఉన్నాను. ఇంకా పొద్దున్న పిండి దీపాలు పెట్టి పూజ చేసుకున్నాం కదా, ఇంకా వాటన్నిటిని కూడా తీసేసాను. అవన్నీ తీసేసి తర్వాత అక్కడ పెట్టిన ప్రసాదాలు, కొబ్బరికాయ ఇవన్నీ కూడా తీసేసుకున్నాను. ఇంకా తీసేసి దాని తర్వాత నార్మల్గా దీపారాధన అయితే చేసుకుంటూ ఉన్నాను, బెల్లం నైవేద్యంగా పెట్టుకొని. సో ఇక్కడ వచ్చేసరికి మనం పెట్టిన పిండి దీపాలు, వాటి కింద పెట్టిన ఆకులు అంటే తమలపాకుల్లో పెట్టుంటాం కదా అవి, తర్వాత మనం పెట్టిన ప్రసాదాలు, వీటన్నిటిని కూడా ఆవుకు తినిపించేస్తామన్నమాట తీసుకెళ్ళి. అండ్ ఇంకా మనం పరమాన్నం వండి పెట్టున్నాం కదా, అది ఇంట్లో ఉండే మేమందరూ కూడా తింటామన్నమాట. ఇంకా కొబ్బరికాయ కూడా అంతే, చట్నీలకు కానీ లేకపోతే మేము మామూలుగా తినడానికి కానీ వాడుకుంటాము, లేదనుకుంటే కొబ్బరి నూనె వాడేసుకుంటాం అనమాట అత్తయ్య వాళ్ళకి కానీ అమ్మ వాళ్ళకి కానీ ఇచ్చేసి. సో ఇట్లా చేసుకుంటూ ఉంటామండి. ఇంకా దేవుడికి పెట్టే పువ్వులు ఇవన్నీ కూడా ఒక కవర్లో వేసి అయితే పెట్టేసుకుంటాము, తొక్కకుండా ఉండే చోట ఇంట్లోనే పెట్టుకుంటాము. వాటిని ఇంకా వారానికి ఒకసారి అట్లా తీసుకెళ్ళి మనకి దగ్గరలోనే ఎక్కడైనా చెరువులు ఉంటాయి కదా, సో అట్లా వాటర్లో అయితే వేసేస్తూ ఉంటామన్నమాట. సో వాటర్లో వేసేసామనుకోండి ఏ బాధ ఉండదు. మళ్ళీ కింద ఎక్కడైనా వేస్తే తొక్కే ప్లేస్లో వేస్తే అది మంచిది కాదు కదా మనకి మన ఇంటికి, అందుకోసం అని చెప్పేసి. అండ్ కొంతమంది దేవుడికి పెట్టిన పువ్వుల్ని చెట్లలో కూడా వేస్తూ ఉంటారు, బట్ మేమైతే వేయం కానీ వాటర్లో వేసేస్తూ ఉంటాము. అండ్ ఇంకా మంచిగా పూజ అయితే చేసేసుకున్నాను. సాయంత్రం దీపారాధన కూడా అయిపోయింది. ఇంకా మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటూ ఉన్నాను. సో నా సమస్యలు తీరాలి, మెయిన్గా నాకు ఎప్పుడెప్పుడు యూట్యూబ్లో 100K సబ్స్క్రైబర్స్ని చూద్దామా అని ఉందండి. నా కష్టం అయితే నేను కరెక్ట్గానే పడుతున్నా, అండ్ నేను ఎంతవరకు కష్టపడాలో అంత కష్టపడుతున్నా, దానిపైన దేవుడి అనుగ్రహం. ఇంకా ఇంట్లో పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత శివాలయంకి వెళ్ళేసి దర్శనం చేసుకొని వద్దామని అయితే అనిపించింది. పొద్దున్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళున్నాం కీళ్ళపట్లకి, అండ్ చూసారు కదా. దాని తర్వాత సాయంత్రం అయితే ఇంకా శివాలయంకి వెళ్దామని చెప్పేసి వచ్చామన్నమాట. అంటే దీపాలయం వెలిగించలేదు కానీ నార్మల్గా దేవుడికి దర్శనం చేసుకొని వద్దామని చెప్పేసి. ఇంకా వెళ్తూ వెళ్తూ దారిలోనే టైలర్ షాప్ అనమాట. సో ఇక్కడ నార్మల్గా అంటే డ్రెస్సెస్ కానీ తర్వాత బ్లౌజెస్ కూడా అర్జెంటుగా ఏవైనా ఉన్నాయంటే నేను కుట్టించుకుంటూ ఉంటాను అనమాట. ఇద్దరు టైలర్స్ దగ్గర ఇస్తూ ఉంటాను, టౌన్లో ఈ అన్న వాళ్ళు ఇంకొక అన్న వాళ్ళు అనమాట. నాకు వీళ్ళిద్దరి దగ్గరే బ్లౌజులు బాగా సెట్ అవుతాయి. అండ్ ఇంకా డ్రెస్సెస్ ఉన్నాయన్నమాట. ఇవి కొని కూడా చాలా రోజులు అయిపోతుంది. నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నా, మీషో ఫ్లిప్కార్ట్లో. వాటిని టైట్ పట్టించాలన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి తీసుకొచ్చి అన్న వాళ్ళ దగ్గర ఇచ్చేసి ఇంకా టెంపుల్కి వెళ్ళేసి ఇంటికి వచ్చేసాము. టెంపుల్కి వెళ్ళినప్పుడు వీడియో అయితే ఏం షూట్ చేయలేదులేండి. నా ఫేస్లో గంధము విభూది ఇవి చూస్తేనే మీకు అర్థమవుతుంది గుడికి వెళ్ళేసి వచ్చామని. అండ్ మార్నింగ్ నుంచి గుడికి వెళ్ళేటివే చూపిస్తూ ఉంటే ఇంకా బోరు కొడుతుందేమో అని చెప్పేసి, ఇంకా మెయిన్గా జనాలు కూడా ఫుల్గా ఉన్నారు గుడిలో, అందుకోసం అని చెప్పేసి నేను ఇంకా వీడియో కూడా ఏం షూట్ చేయలేదన్నమాట శివాలయంలో అయితే. ఇంకా ఇంటికైతే వచ్చేసాం గుడి నుండి. వచ్చిన తర్వాత ఇంకా నైట్ డిన్నర్ కోసం చపాతీ అలాగే టొమాటో చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. టొమాటో చట్నీ కాదు, టొమాటో గొజ్జు అంటాం మేము. సో వాటిని అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఇంకా చపాతీ కోసం పిండి అయితే కలుపుకుంటూ ఉన్నానండి. సో అప్పటికే బాగా టయర్డ్ అయిపోయాను, ఎప్పుడెప్పుడు పడుకునేద్దామా అని ఉందన్నమాట ఒళ్ళంతా. అంటే ఎర్లీగా లేచాను, ఇంట్లో పనులు ఎక్కువగా ఉన్నాయి, గుడికి వెళ్ళి రావడం, మెయిన్గా ఉపవాసము ఇవన్నీ కూడా కొంచెం బాగా ఆ రోజు టయర్డ్ అయిపోయాను అనమాట. సో అందుకోసం అని చెప్పేసి చకచకా చేసేసి తినేసి పడుకునేద్దాం అనిపిస్తూ ఉంది. అందుకే నా ఫేస్ కూడా కొంచెం నిద్రకి డల్గా ఉంటుంది అనమాట. ఇక్కడ పిండి కలిపి పెట్టేసి దాని తర్వాత టొమాటో గొజ్జు చేసేసామంటే అప్పటికి పిండి కొంచెం బాగా నానుతుంది కదా, సాఫ్ట్గా వస్తాయన్నమాట చపాతీలు. సో అందుకోసం అని చెప్పేసి ఇంక ఇక్కడైతే టొమాటో గొజ్జుకి పెట్టాను, చేస్తూ ఉన్నా. అండ్ కొందరు టొమాటో చట్నీ అంటుంటారు, బట్ టొమాటో చట్నీ వేరేలాగా ఉంటుంది, ఇది గొజ్జు అనమాట. మామూలుగా మనం ఆయిల్ వేసి ఆవాలేసి ఆనియన్స్ వేసేసుకొని అవి ఫ్రై అయ్యాక ఒక 4-5 పచ్చిమిర్చి కూడా వేసుకొని మళ్ళీ సన్నగా కట్ చేసుకున్న టొమాటో ముక్కలు వేసుకొని కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసేసి బాగా ఉడికించుకోవాలి. దాని తర్వాత ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం ధనియాల పొడి, తగినంత కారం కూడా వేసేసుకొని కలిపేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసేసుకున్నామంటే టొమాటో గొజ్జు రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది దోశలోకి కానీ తర్వాత చపాతీలోకి కానీ, అందుకే చేశానన్నమాట. ఇంకా చపాతీ కూడా రెడీ చేసేసాను. పిల్లలు ట్యూషన్ నుండి వచ్చేసారు. ఇంకా పిల్లలు రాగానే అందరం కూర్చున్నాం అనమాట తినడానికైతే. నేనైతే సాయంత్రం వరకు ఉన్నానండి ఉపవాసము, మళ్ళీ నైట్ డిన్నర్కి అయితే తినేసాను అనమాట చపాతీ అలాగే టొమాటో గొజ్జు అయితే. సో ఇంకా ఈ విధంగా అయితే పొద్దున 4 గంటల నుంచి నైట్ 9:30 వరకు నాన్ స్టాప్గా ఇంట్లో పనులు, తర్వాత ఇంకా పూజలు ఇదే సరిపోయిందండి. సో ఈ విధంగా ఉన్నిందనమాట ఈరోజు నా డే అయితే. సో చూసారు కదా వీడియో అయితే మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ ఇంకా నేనైతే ఎప్పుడెప్పుడు తినేసి పడుకునేద్దామని ఉందన్నమాట ఒళ్ళంతా కూడా. అంటే అలవాటు లేని పని నిజంగానే ఉపవాసాలు ఉండడము ఇవన్నీ కూడా. అండ్ మెయిన్గా మనం ఏదైనా ఒక వ్రతం కానీ పూజ కానీ చేయాలనుకున్నప్పుడు, ఉపవాసాలు ఉండాలి అనుకున్నప్పుడు భగవంతుడు మనల్ని బాగా పరీక్షిస్తాడు. దాంట్లో నెగ్గితేనే మనం అనుకున్నవి జరుగుతాయి. అది మాత్రం బాగా నమ్ముతా. మీరు మాత్రం వీడియో నచ్చితే లైక్ చేయండి.